చూడండి, మనం బ్లడ్ మూన్ అంటే రక్తవర్ణపు చంద్రుడి గురించి మనం ఇంతవరకు కూడా వినలేదన్నమాట. ఈ మధ్య కాలంలోనే వింటూ ఉన్నాం. కానీ ఈ మాట కొన్ని వేల సంవత్సరాల క్రితమే బైబిల్లో వ్రాయబడి ఉన్నది. అదేమిటంటే, యేసుక్రీస్తు ఈ లోకానికి తిరగా వచ్చేటప్పుడు ఇటువంటి సూచనలు కనిపిస్తాయన్నమాట. ఆయన రావడానికి ముందు భూకంపాలు కలుగుతాయి, సూర్యుడు నల్లగా మారిపోతాడు, చంద్రుడు రక్తవర్ణంగా మారుతాడు అనేసి ఉందన్నమాట. నేను బైబిల్లో ఉన్నటువంటి పేజీని కాపీ చేసి మీ ఎదు మీకు చూపిస్తూ ఉన్నాను. ఆయన ఎందుకు తిరిగా వస్తాడంటే పాపుల్ని శిక్షించడానికి, తీర్పు తీర్చడానికి వస్తాడనమాట. అంటే పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా చనిపోతాడు. చనిపోయిన ప్రతి మనిషి కూడా తిరగా లేపబడి ఆయన ఎదుట నిలబడతాడనమాట. ఆయన ఎదుట నిలబడినప్పుడు ప్రతి ఒక్కరూ చేసిన తప్పుకి, పాపానికి వాళ్ళ వాళ్ళ క్రియల చొప్పున వాళ్ళ వాళ్ళ జీవితం మీద ఆధారపడి వాళ్ళ వాళ్ళకి ప్రతిఫలం ఇస్తాడనమాట. సో ఇటువంటి కార్యాలు జరుగుతాయన్నమాట. ఇవన్నీ ఆయన రావడానికి ముందు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సూచనలు జరుగుతాయి. అనేక తెగుళ్ళు వస్తాయి అని చెప్పినాడు. ఇంతవరకు కూడా మనకి ఎన్నో తెగుళ్ళు, తెగులు అని అంటే రోగాలు అనమాట. ఒక రోగం వస్తే దేశం మొత్తం వచ్చిందంటే అది ఒక తెగులు, అది దేవుని యొద్ద నుండి వచ్చిన సూచన. దేశం మొత్తం అంటే లోకం మొత్తం, ఈ లోకం మొత్తం వచ్చేది దాన్నే తెగులు అంటారు. అదే దేవుని యొద్ద నుండి సూచన అనమాట. ఒక ప్రాంతానికి వస్తేనో లేకుంటే ఒక ఊరికి వస్తేనే అది పెద్దది కాదు, కానీ ఒక లోకానికి, లోకంలో ప్రపంచానికి మొత్తం ఒక్కసారి ఒక రోగం వచ్చిందంటే అది దేవుని యొక్క మాట అని అర్థం అన్నమాట. కాబట్టి ఇటువంటి రోగాలన్నీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడడానికి సూచనలు అనమాట. కాబట్టి మనము ఏం చేద్దామంటే మన జీవితాల్ని భయభక్తులతో కాపాడుకుందాం. అన్యాయానికో పాపానికో చోటు ఇవ్వకుండా నీతిగా బ్రతుకుదాం. నీతిగా బ్రతికితే దేవుని దృష్టిలో మనము నీతిమంతులుగా ఉంటాం. మనము రాబోయే దేవుని యొక్క ఉగ్రత అంటే దేవుని యొక్క కోపాగ్ని, ఇప్పటి వరకు కూడా దేవుడు తన కోపాన్ని మన మీద చూపించలేదు. ఎందుకంటే మనం మారుతామని, మనం మారు మనస్సు పొందుకుంటామని, నీతిగా బ్రతుకుతామని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒక కాలం పెట్టి ఉన్నాడు. ఈనాడు నాలాంటి వాళ్ళు లేకుంటే ఎవరైనా కానీ మంచి మాటలు చెబుతూ ఉంటారు.